Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ మా పిల్లవాళ్ళు చదివే స్కూల్ అండి, ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నారు మా పిల్లవాళ్ళు. ఇంకా వాళ్ళకి ఇవాళ తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయత సమావేశం ఒక మీటింగ్ అయితే పెట్టారండి. మీటింగ్ అయితే హాజరయ్యాను. ఇంకా ఈ మీటింగ్లో పిల్లల తల్లిదండ్రులు ముగ్గులు అయితే వేస్తున్నారండి. చాలా బాగా వేశారు. కలర్ ముగ్గులు అయితే చూడటానికి చాలా బాగుంది. ఇంకా అలాగే డెకరేషన్ పువ్వులతో బెలూన్స్తో చాలా బాగా అయితే అలంకరించారు స్కూల్ని అయితే. ఇంకా అలాగే స్కూల్ ఎంట్రన్స్లో గేటుకి తోరణాలు అయితే ఇంకా చాలా చాలా బాగా కట్టి చాలా బాగా డెకరేషన్ చేశారండి. సమావేశానికి అధికారులు, నేతలు, అలాగే రాజకీయ అధికారులు విచ్చేశారు. వాళ్ళందరికీ పిల్లవాళ్ళు ఘన స్వాగతం అయితే చెప్తున్నారండి. అలాగే తల్లిదండ్రులకు కూడా స్వాగతించారు.
గారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే ఎస్ఎంసి చైర్మన్ రేణుక గారిని ఆహ్వానిస్తున్నాం. గ్రామ పెద్దలు, దాతలు వడివేలు గారిని ఆహ్వానిస్తున్నాం. వార్డు మెంబర్ గోవిందరాజు గారిని ఆహ్వానిస్తున్నాం. 2 పోయినసారి మనం డిసెంబర్లో ఇదే విధంగా జరుపుకున్నాం కదా, ఇది సెకండ్ టైం. ఇది ముఖ్య కారణం జరగడానికి ఏమంటే తల్లికి వందనం. మనకి మీ అకౌంట్లో అందరికి పడినాయి కదా డబ్బులు, మన స్కూల్లో అందరికి పడినాయి, ఒక ఇద్దరికి తప్ప వాళ్ళు కూడా పెట్టేసినారు. తొందరలో 10వ తేదీ పైన అన్నారు, మీకు పడిపోతుంది. ఈరోజు మన పిల్లల భవిష్యత్తు గురించి కలిసి చర్చించడానికి ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసినాము. ఈ ఏర్పాటు చూసి మీకు మాకు అందరికీ మీరు రావడం, ముఖ్యంగా అన్నగారు రావడం, ప్రతి సంవత్సరం మనం చెప్పితే లేదని కూడా ఏం కావాలి చెప్పండి సార్, మీరు ఒక చిన్న మెసేజ్ పెట్టండి, మేము మీకు కావాల్సింది అన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుందన్న ఓం ప్రకాష్ అన్నగారి మాటలు నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తున్నాయి. పిల్లల్లో ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, పిల్లల్లో ప్రాథమిక స్థాయిలో చదవడం, రాయడం, గణిత భావాలను అర్థం చేసుకోవడం, అలా నైపుణ్యాలు అభివృద్ధి చేయడం, పిల్లలతో ప్రేమగా ఎట్లా తల్లిదండ్రులు కానీ విద్యార్థులు ఉపాధ్యాయులు కానీ ఎలా మెలగడం, ఇలా చిన్న చిన్న విషయాలు మనం అన్నీ కలిసి చర్చించుకోవడానికి ఈ మీటింగ్. పిల్లలకు వ్యక్తిగత భద్రత, అసౌకర్యంగా అనిపిస్తే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి తల్లిదండ్రులు ఉపాధ్యాయులు చెప్పాలి. అలాగే తల్లిదండ్రులుగా మీరు వాళ్ళ యొక్క హైజీనిక్ అంటే ఆరోగ్యం, భద్రత దాని గురించి వివరించడానికి మీకు తెలియజేయడానికి ఈ మీటింగ్. శుభ్రంగా చేతులు కలుపుకోవడం, ఎలా ఆహారపు అలవాట్లు, మంచి అలవాట్లు చెడ్డ అలవాట్లు ఏమని మీరు తెలియజేయాలి ప్రతిసారి వాళ్ళకి. చిన్న వయసులో పోషకాహారం తీసుకోవడం గురించి, అలాగే మనకి ఈడ మధ్యాహ్న భోజన పథకం ఉంటుంది, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం. ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క మెను, దాని ప్రకారం పాఠశాలలో వాళ్ళకి పౌష్టికాహారం అందజేయడం జరుగుతుంది. నాణ్యమైన సన్న బియ్యం ఇంతకుముందు రేషన్ షాపులు తీసుకొస్తున్నాము, ఇప్పుడు వాళ్ళే డైరెక్ట్గా స్కూల్కి సన్న బియ్యం నెల్లూరు నైస్ సన్న రక బియ్యం సప్లై చేస్తున్నారు. దాని ద్వారా వాళ్ళకి ఫోర్టిఫైడ్ రైస్ అంటాం దాన్ని. ఆ ఫోర్టిఫైడ్ రైస్ ద్వారా వాళ్ళకి పోషకాహారాన్ని బాగా అందించడం అవుతుంది. దాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. మీ పిల్లల భవిష్యత్తు కోసం మనం అందరం కలిసి పనిచేద్దాం. పిల్లలకు నాణ్యమైన విద్యను పెంపొందించడానికి ఉన్నత మార్గంలో సాగేందుకు మీరంతా మాకు తోడుగా ఉంటారని ఆశిస్తూ ఈ చిన్న అవకాశాన్ని మీరు అందించినందుకు నాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గారికి, వార్డు మెంబర్ గారికి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ మెగా పీటీఎం మీటింగ్ అందరూ వచ్చిన తల్లిదండ్రులకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళల్లోనే కాకుండా గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా నాణ్యతమైన భోజనాన్ని, చదువును అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర ద్వారా uniform, bag, belt, shoe, socks, books అన్నీ ఉచితంగా ఇస్తున్నారు. తల్లికి వందనం పథకం కింద మా పాపకైతే 13,000 రూపాయలు మా అకౌంట్లో అయితే డబ్బులు పడ్డాయి. మాకు, మా అమ్మాయికి, మాకు, మా బిడ్డకు మాకు ఆసరాగా నిలిచిన ఉపాధ్యాయులు పిల్లలకు మార్గదర్శకులుగా నిలవాలి. మా పిల్లలు ఇంట్లోనే కాకుండా ఎక్కువ సమయం స్కూల్లోనే గడుపుతారు. వాళ్ళకి మీరు చాలా బాగా చదువును కానీ విధులను కానీ బాగా అందజేస్తున్నారు. ఉపాధ్యాయులే, ఒక టీచర్ వల్లనే అది సాధ్యమవుతుంది. కావున మా అమ్మాయి కూడా పెద్ద టీచర్ కావాలన్నదే నా కల. ఈ వేదికపై నా అభిప్రాయాన్ని చెప్పుకునే అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
ఇంకా పాఠశాల వచ్చిన తర్వాత మన ఊరి నుండి కూడా ఇప్పుడు మన వెల్ఫేర్ సార్ ఒక 2 నిమిషాలు.
తల్లిదండ్రులకి, విద్యార్థులకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన ప్రభుత్వం ఈ మీటింగ్ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, మన ప్రభుత్వం పిల్లలకు అన్నీ ఇస్తుంది. వేసుకునే యూనిఫామ్ దగ్గర నుంచి, చదువుకునే పుస్తకాల నుంచి, నోట్బుక్, పెన్ను, పెన్సిల్ అన్నీ ఇస్తుంది. కానీ చాలామంది పేరెంట్స్ ఏం చేస్తారంటే, ఏదో స్కూల్కి పంపించినామా పోయినామా అంటే అలా పంపించడం వల్ల ఏమవుతుందంటే, దాని యొక్క అంటే మన ప్రభుత్వం కోరుకునేంత స్థితికి పిల్లలు చేరుకోలేకపోతున్నారు. దానికోసమే మన ప్రభుత్వం ఏం చేశారంటే, తల్లిదండ్రులు ఉపాధ్యాయుల యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేస్తారు. మీరు వారానికి అంటే రోజు రావడానికి కాకుండా వారానికి ఒకసారి, నెలకు ఒకసారి స్కూల్కి వచ్చి కంపల్సరీ మీ పిల్లలు ఎలా చదువుతున్నారు, వాళ్ళ స్టేటస్ ఏమి, ఎలా బాగా చదువుతున్నారా లేదా సార్, దేంట్లో వీక్గా ఉన్నారు, మా పిల్లలు బాగానే ఉన్నారా. ఎందుకంటే మీ ఇంట్లో ఉండేదానికన్నా సగం సగం టైం ఎక్కడ ఉంటారంటే స్కూల్లోనే ఉంటారు. కాబట్టి మీరు వాళ్ళు ఏం చేస్తారు ఏం తెలియదు, ఏదో స్కూల్కి పోతున్నారు, ఏదో రాస్తున్నారు, అది కాకుండా మీ పిల్లల మీద చాలా శ్రద్ధ తీసుకొని బాగా చదివించండి, వాళ్ళు మంచి ప్రయోజకులు కావాలని కోరుకుంటున్నాను. ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి 13,000, సరేనా? ఒక్కరు ఇద్దరు కాదు, ఎంతమంది ఉంటే అంతమంది 13,000 చేతుగా చేశారు. ఆయనకు నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నాకు తెలిసినంత వరకు మన గ్రామానికి అందరికీ 13,000 పడినాయని అనుకుంటున్నాను. ఎవరికైనా పడకపోయింటే ఒకరిద్దరు ఉన్నప్పుడు ఈ వారంలో పడిపోతుంది, సరేనా? ఒకవేళ పడకపోతే నా దృష్టికి కానీ అన్న దృష్టికి ఎవరికైనా తీసుకొస్తే దగ్గర నుంచి సాల్వ్ చేపిస్తాను. Thank you.
దాత ఓం ప్రకాష్ గారు మాట్లాడు.
అందరికీ నమస్కారం. నన్ను ఇక్కడ ఆహ్వానించిన మన టీచర్ గారికి కూడా నమస్కారం. పిల్లలందరూ మీరు బాగా చదువుకోవాలి, ఏవైనా చదువుకోవాలి. మీరు తల్లిదండ్రులు కూడా అమ్మా, ఇప్పుడున్న పిల్లలందరికీ చదువు తప్ప మీరు వేరే పనులు చెప్పకూడదు ఇప్పుడంతా వాళ్ళకి. ఎందుకంటే గవర్నమెంట్ మనకు అన్ని రకాల సౌకర్యాలు కలిగిస్తుంది యాక్చువల్గా. సో అలాంటప్పుడు మీరు ఇప్పుడు వాళ్ళు చదువుకొని ప్రోత్సహిస్తే రేపు వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడతారు. ఈరోజు వాళ్ళని స్కూల్కి పంపించకుండా మేము ఈ స్థాయికి వచ్చాం. చిన్నప్పుడు అంతా కూడా మేమంతా ఈ ఊళ్ళో పుట్టి పెరిగి చదువుకున్న వాళ్ళమే. వాళ్ళు కూడా అలా చదువుకొని అలా సెటిల్ అవ్వాలి. యాక్చువల్లీ చెప్పాలి వాస్తవం అనుకుంటే మన ఎస్టీ సెంటర్లో అంత బాగా చదువుకొని బయట పోయి ఉద్యోగాలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ మంది అయితే కనిపించట్లేదు, ఏదో ఒకరిద్దరు తప్ప. ఎంతమంది ఉన్నా నాకు తెలిసి ఈ స్ట్రెంత్ కూడా తక్కువే. మరి పిల్లలందరినీ స్కూల్కి పంపిస్తున్నారా లేదా కూడా తెలియట్లేదు యాక్చువల్గా. వాళ్ళని పంపించడం వల్ల కుటుంబంలో ఎటువంటి ఖర్చు లేదు, ఇంకా ఖర్చు ఇంకా తగ్గిపోతుంది. ఆ పిల్లలే మీకు సంపద సృష్టిస్తున్నారు ఇక్కడ పంపించడం వల్ల అయినా కూడా. సో అలాంటప్పుడు ప్రతి ఒక్క పిల్లాన్ని పంపించి చదివించుకోవడం వల్ల అందరూ బాగుంటారు, ఊరు బాగుపడుతుంది, అందరూ డెవలప్ అవుతారు, కుటుంబం కూడా బాగా ఉంటుంది. కుటుంబం బాగుంటే అంతా బాగుంటుంది, ఊరు బాగుంటుంది మళ్ళీ. సో ఇది ఒక దృష్టి పెట్టుకొని తల్లిదండ్రులు కూడా వాళ్ళని చదువుపైన శ్రద్ధ మట్టుకే పెట్టి, మీకు ఏమన్నా కష్టాలు బాధలు ఉన్నా ఇప్పుడు గవర్నమెంట్ అన్ని సమస్యలు తీర్చేస్తుంది. ఒకవేళ అక్కడ ఏదైనా తీరని వల్ల మా లాంటి వాళ్ళ దృష్టికి చెప్తే మేము దాన్ని మాట్లాడి ఆ సమస్య పరిష్కరిస్తాము. ఇక తల్లికి వందనం అనేది ఇప్పుడు అందరు పిల్లలకి వచ్చింది. ఇక్కడ ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు అక్క చెల్లెలు అన్నదమ్ములు ఎవరైనా ఉన్నారు సార్? ఉన్నారా?
ఇంద్రజ
ఒకవేళ ముగ్గురుంటే ముగ్గురు చదువుకోవాలి, నలుగురుంటే నలుగురు చదువుకోవాలి.
కూర్చోండి.
అందువల్లే గవర్నమెంట్ ప్రత్యేకంగా ఆ కార్యక్రమం పెట్టింది. అంటే ఒకరికేసి ఒకరే చదువుకోవాలన్నట్టు కాదు కాబట్టి ఎన్ని మంది ముగ్గురు ఉన్నారా, నలుగురు ఉన్నారా, ఎంతమంది ఉంటే అంతమంది చదువుకోవాలి. ఖచ్చితంగా చదువుకోవడం వల్లే సెటిల్ అవుతారు. సో ఫ్యూచర్లో మన ఎస్టీ సెంటర్లో చాలామంది చదువుకొని ఉన్నత స్థాయికి పోవాలని ఆశిస్తూ మీరు ఈ పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఇచ్చేసిన పేరెంట్స్కి నా మనవిగా కోరుకుంటూ అందరినీ చదివించండి, చదువు రేపు మీ కుటుంబాన్ని నిలబెట్టదని చెప్పి సెలవు తీసుకుంటాను.
ఇంకొక విషయం ఏమంటే మనం
ఫుల్ అయినాయి. తర్వాత మీకు తెలుసో తెలియదేమో కానీ మేము మీకోసం ప్రతిరోజు ఫోన్ చేస్తాడు. ఇది తల్లికి వందనం ఏమైందని కానీ, బర్త్ సర్టిఫికేట్ గురించి కానీ, స్టడీ సర్టిఫికేట్ ఏదైనా ప్రాబ్లం అయినా కానీ, ఈవెన్ దో మీకు క్యాస్ట్ ఇన్కమ్ ప్రాబ్లం వచ్చినా కూడా నాకు ఫోన్ చేసి సార్ చూడండి సార్ నా కోసమే చేయండి అంటారు. సో అలా సార్ దొరకడం నిజంగా మీకు చాలా అదృష్టము. బాగా చదువుకోండి. సో దీనా సార్ కూడా ఈ సార్ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. సరేనా, బాగా చదవండి. ఇలాంటి సార్ దొరకడం మీకు అదృష్టం కాబట్టి ఆయన యూజ్ చేసుకొని బాగా చదువుకోండి, సరేనా పిల్లలు. నెక్స్ట్ ఇచ్చినారు.
నెక్స్ట్ మేడం గాయత్రి రా.
నెక్స్ట్.
తీసుకోండి.
యాభై తీసుకోతే
ఉపేంద్ర మూడో దశలో రండి. ఓకే, పర్లేదు, పేరెంట్స్ లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు నేను కూర్చోండి. నాలుగు.
రమ్మను.
అక్క రా, ఒక ఫోటోలో ఉండదు. ఇంకా అవా.
మీ.
అతను తోట తింటు.
<laughs>
ఓం శాంతి ఓం శాంతి.